సర్కార్కు తాగునీటి సవాల్, ఎండలు మ ఎండలు ముదురుతుండడంతో పెరుగుతున్న డిమాండ్. శ్రీశైలం సాగర్లో వేగంగా పడిపోతున్న నీటి మట్టాలు. ఇప్పటికే సాగర్ నుంచి సాగర్ నుంచి సాగునీటి విడుదల బంద్. దాని నుంచి ఏపీ తాగునీళ్లు తీసుకుంటే నీటి మట్టం ఐదు వందల పది అడుగుల దిగువకు పడిపోయే ముప్పు. అదే జరిగితే మోటార్లు పెట్టుకొని నీటిని లిఫ్ట్ చేయవలసి ఉంటుందని ఆందోళన. గోదావరిలోని శ్రీరామ్ సాగర్, ఎల్లంపల్లి, మిడ్ మానేరు, లోయర్ మానేరులోనూ భారీగా పడిపోయిన మట్టాలు. హైదరాబాద్కు కావాల్సింది ఏడు వందల యాభై ఎంజీడీ ఎంజీడీలు, ఇస్తున్నది ఐదు వందల యాభై ఎంజీడీలు. ఆ రాజధానిలో వాటర్ ట్యాంకర్లకు పెరుగుతున్న డిమాండ్. మార్చిలో రోజు ఏడు వేల ట్యాంకర్లు, ఇప్పుడు పన్నెండు వేలు. మేలో పదిహేను వేల ట్యాంకర్లకు చేరుకున్న డిమాండ్. ఇది ఎప్పుడో నెల కింద వార్త, సేమ్ వార్త ఇది. నెల కింద నెల కింద సేమ్ వార్త. హైదరాబాద్కు సరఫరా చేస్తున్న నీళ్ల లెక్కలు ఇది. రిజర్వాయర్లు nagarjuna sagar నుంచి, ఎల్లంపల్లి నుంచి, ఉస్మాన్ సాగర్ నుంచి, హిమాయత్ సాగర్ నుంచి, మంజీరా నుంచి, సింగూరు నుంచి మొత్తం ఐదు వందల ఎనభై ఒక్క ఐదు వందల ఎనభై ఒకటి పాయింట్ ముప్పై ఐదు ఎంజీడీలు నీళ్లు సరఫరా కావాలి. కానీ ప్రస్తుతానికి మనకున్న డిమాండ్ ఎంత అంటే ఏడు వందల యాభై జిఎండీలు ఉన్నాయి. అంటే ఇంకా రెండు వందల జిఎండీల నీటిని మరి ఎక్కడి నుండి వీళ్ళు అడ్జస్ట్ చేస్తారు, ఎక్కడి నుండి అడ్జస్ట్ చేస్తారు అనేది ఒక సవాల్గా ఉన్నదని ఈ పేపర్ రాసుకొచ్చింది. మొత్తానికి ఈ వార్త కూడా రాయకపోతే ఈ పేపర్ మీద తుపుక్కుమని ఉంచుతారని అనుకున్నాడో ఏమో మరి ఈ వార్త రాసుకొచ్చే ప్రయత్నం చేసిండు. ఇక ఈ nagarjuna sagar నుండి ఎంత వస్తుంది, ఎల్లంపల్లి నుండి ఎంత వస్తుంది అంటే nagarjuna sagar నుండి రెండు వందల డెబ్బై ఐదు ఎంజీడీలు వస్తుంది, ఎల్లంపల్లి నుంచి నూట అరవై మూడు జీడీ ఎంజీడీలు, ఉస్మాన్ సాగర్ నుండి ఇరవై రెండు పాయింట్ యాభై ఎంజీడీలు, హిమాయత్ సాగర్ నుంచి పది పాయింట్ యాభై ఎనిమిది ఎంజీడీలు, మంజీరా నుంచి నలభై పాయింట్ యాభై రెండు ఎంజీలు, సింగీరు నుండి అరవై తొమ్మిది పాయింట్ జీరో సెవెన్ ఎంజీడీలు. ఇట్లా మొత్తం ఐదు వందల ఎనభై ఒక్క జిఎండీల వాటరు ప్రస్తుతానికి మనకు అందుబాటులోకి వస్తున్నది. కానీ మనకు ఏడు వందల యాభై జిఎండీలు అవసరం ఉన్నది. అంటే ఇంకో రెండు వందల డి జిఎండీల నీరు తక్కువగా ఉన్నది. అయితే ట్యాంకర్లు పదిహేను వేల ట్యాంకర్లు రోజు హైదరాబాద్లో నీటిని సరఫరా చేస్తున్నాయట. అంటే నీటి సరఫరాలో ఈ సర్కార్ పూర్తిగా విఫలమైపోయింది అనేది మనం అర్థం చేసుకోవాలి. వృధాగా సముద్రంలోకి పోతున్న మంచినీటిని కూడా మనం వాడుకోలేకపోయినాం. nagarjuna sagar నుండి మనకు రావాల్సిన టీఎంసీలను మనం వాడుకోలేకపోయినాం. కాబట్టి ఇది ఏప్రిల్, ఇంకా మే ఉన్నది, జూన్ కూడా ఉంటుంది. జూన్ ఇరవై వరకు కూడా మనకు కష్టమే. అంటే ఇంకా రెండు నెలల కష్టాన్ని ఈ సర్కార్లో మనం భరించవలసి ఉంటుంది. అందుకే దూరదృష్టి లేని నాయకుల వల్ల రాష్ట్రంకి ఇట్లా ఆగమైపోతుంది.